అధికారే అడ్డదారి తొక్కాడు. రైతులకు న్యాయం చేయాల్సిన వాడు వాళ్ల సొమ్మునే కాజేయాలని చూశాడు. Guntur జిల్లాలో వెలుగులోకి వచ్చిన ఘటన అవాక్కయ్యేలా చేస్తోంది. ఎస్ Guntur జిల్లా కురగల్లు వ్యవసాయ సొసైటీలో భారీ మోసం వెలుగు చూసింది. రైతుల నుండి ఎఫ్డీలు సేకరించాడు సీఈఓ రమేష్ బాబు. అయితే ఆ డిపాజిట్స్ ను సొసైటీ బ్యాంక్ లో జమ చేయలేదు ఈ సీఈఓ. డిపాజిట్ దారులకు ఫేక్ బాండ్స్ ఇచ్చాడు రమేష్ బాబు. అనుమానం రాకుండా ప్రతి నెల వడ్డీ చెల్లిస్తూ వచ్చాడు. తొమ్మిది కోట్ల వరకు డిపాజిట్ చేశాడు కురగల్లు రైతులు. అయితే సీఈఓ మోసంపై ప్రస్తుతం అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. సీనియర్ కరెస్పాండెంట్ నాగరాజు లైవ్ లో ఉన్నారు. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో నాగరాజు, ఏమంటున్నారు ఉన్నతాధికారులు? అయితే ఈ మోసం ఎప్పటి నుంచి వెలుగులోకి వచ్చింది? ఇంతకు ముందు కూడా ఇలా జరిగిందా?
అంటే ప్రస్తుతం అయితే మహిళలంతా కూడా ఏదైతే మంగళగిరిలో బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ వద్దకు వచ్చి ఆందోళన చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. చూడొచ్చు, చాలా పెద్ద సంఖ్యలో మహిళలంతా కూడా వచ్చారు. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయల వరకు కూడా ఈ రమేష్ బాబు ఒక్క కురగల్లు గ్రామం నుంచే కూడా డిపాజిట్ల రూపంలో తీసుకున్నట్లు కూడా వీళ్ళంతా ఆరోపిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. అయితే తొమ్మిది నెలల క్రితమే రమేష్ బాబుని సస్పెండ్ చేశారు. కొద్ది రోజుల క్రిందట ఈ బ్యాంకుకే వచ్చి సొసైటీలో ఏదైతే తాము డిపాజిట్స్ వేసుకున్నామో ఆ డిపాజిట్స్కి సంబంధించిన బాండ్స్ అన్ని కూడా చూపించి అడగడం జరిగింది. ఈ బాండ్స్ అయితే ఈ బాండ్స్ అన్ని కూడా ఇవన్నీ కూడా నకిలీ బాండ్స్గా కూడా బ్యాంక్ అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఒక్కొక్కళ్ళ దగ్గర ఎంత పెద్ద సంఖ్యలో బాండ్స్ ఉన్నాయో కూడా మనం చూడవచ్చు. అయితే సొసైటీకి సంబంధించి సీఈఓగా ఉన్న రమేష్ బాబు వీళ్ళందరి దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఆ డబ్బుల్ని ఈ బ్యాంకులో జమ చేయాల్సి ఉండగా బ్యాంకులో జమ చేయలేదు. జమ చేయకుండా వా ఆ విషయం బయటపడకుండా కూడా ఈ విధంగా ఫేక్ బాండ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఫేక్ బాండ్స్ తీసుకొని ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళందరికీ కూడా కొంతమందికి వడ్డీ కూడా చెల్లించిన నేపథ్యం అయితే ఉంది. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నాం, వీళ్ళు ఈ బ్యాంక్ దగ్గరకు వచ్చి ఎప్పుడైతే ఈ బ్యాంక్ బ్యాంక్ ఏదైతే ఫేక్ బాండ్స్ తీసుకొని చూపించడంతోనే ఒక్కసారిగా అధికారులంతా కూడా ఈ బ్యాంకుకి సంబంధించి మాకు ఒక్క డిపాజిట్ కూడా రాలేదని చెప్పారు. ఈ నేపథ్యంలో మహిళలంతా కూడా, అమ్మ ఇప్పుడు మీరు బ్యాంక్ దగ్గరకు వచ్చారు కదా, ఏం చెప్తున్నారు ఈ బ్యాంక్ అధికారులు?
ఏం చెప్తున్నారు? బ్యాంకు మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నారండి. మాకు సంబంధం లేదని అంటున్నారండి. ఇప్పుడు మేడం గారు ఫోన్లో ఎవరితోనో సార్తోనో మాట్లాడతా మేము విన్నాము, కూరగాయల లోన్లు పంపించేసేయండి, మనకు సంబంధం లేదు, మంగళగిరి వాళ్ళే రాసుకుందాం, టైం వేస్ట్ అన్న మాట మాత్రం మేము విన్నాము. అది ఇప్పుడు మేడం గారు మాట్లాడారు. అది లోపల మేము పదకొండు లక్షలు వేసామండి.
మీరు ఎంత డిపాజిట్ చేశారు?
రెండు వేల పదహారులో ఐదు లక్షలు వేసాము, రెండు వేల పదహారులో ఐదు లక్షలు వేసాము, తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఆరు లక్షలు వేసాము మేము. అది ఇంత ఇంత డబ్బు మీకు చెందకపోతే మాకు నెల నెల వడ్డీ ఎందుకు ఇచ్చారు? మరి మీరు వడ్డీ ఎందుకు ఇచ్చారు? ఎక్కడి నుంచి తెచ్చిచ్చారు? మా డబ్బు మీకు అందకపోతే మరి వడ్డీ ఎక్కడి నుంచి తెచ్చిచ్చారు? పోయిన నెల ఈ నెలలో కూడా వడ్డీ అందింది మాకు. మరి వడ్డీ మా డబ్బులు లేనిది
మీకు వడ్డీ ఎవరు తీసుకొచ్చి ఇచ్చారు? రమేష్ బాబు తీసుకొచ్చి ఇస్తున్నాడా? ఎవరు తీసుకొచ్చారు?
రమేష్ ద్వారాగా శ్రావణి అన్న అమ్మాయి, శ్రీలక్ష్మి అన్న అమ్మాయి వీళ్ళిద్దరూ కొన్నాళ్ళు పనిచేశారండి. మొన్న ఇచ్చింది శ్రీలక్ష్మి అన్న అమ్మాయి ఇచ్చింది, శ్రావణి అన్న అమ్మాయి మానుకుంది, వాళ్ళ ఆయనకి ఏదో బాగలేదంట, ఆ అమ్మాయి నేను రావట్లేదు వేరే అమ్మాయిని పంపించారని చెప్పారు ఫోన్ చేస్తే. ఆ అమ్మాయి వచ్చి మొన్న ఈ నెల కూడా డబ్బులు ఇచ్చింది, నవంబర్ నెలలో కూడా వడ్డీ డబ్బులు ఇచ్చింది.
అమ్మ మీరెంత డిపాజిట్ చేశారు? మీకు ఎంత రావాలి?
బాండ్లు ఉన్నాయి కూడా మొత్తం ఇగో బాండ్లు ఉన్నాయి. మా బాండ్లు ప్రకారంగా మాకు డబ్బు రావాలి. అది ఇగో ఎనిమిది ఇగో మూడు లక్షలు ఇగో చెప్తానండి బాండ్ చూసి.
ఎంత రావాలి, ఎంత డిపాజిట్ చేశారు
ఇదిగో అరవై ఏళ్ళు బాండు ఒకటి
చెప్పమ్మ. మిగతా ఎంత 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 చేశారు మిగతా డిపాజిట్?
చెప్తాను చూసుకొని, నేను కూడా కంగారులో ఉన్నానుగా. ఇదిగో నలభై వేలు బాండు ఒకటి.
మొత్తం మీరు ఎప్పటి నుంచి చేశారు ఈ డిపాజిట్ అన్ని ఎప్పటి నుంచి చేశారు?
నేను పాతి సంవత్సరాల నుంచి చేస్తున్నా ఈ డబ్బులు. సంవత్సరం సంవత్సరం నాకు వడ్డీ కావాలంటే తీసుకుంటున్నాను. నాకు వడ్డీ అవసరం లేదు, నేను ఏదో పది రూపాయలు తెచ్చుకొని బతుకుతున్నాను అనుకుంటే వడ్డీ కూడా దీంట్లో వేస్తున్నాను. నేను నేను వడ్డీ కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. మొత్తం ఇందులోండి ఎనిమిది లక్షలు ఉన్నాయి ఇవి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి మీకు
నేను పాతి సంవత్సరాల నుంచి చేసుకుంటున్నా ఇవి.
ఇప్పుడు ఏమంటున్నారు బ్యాంక్ అధికారులు? ఏమంటున్నారు?
బ్యాంక్ ఏమంటున్నారు, ఇప్పుడు మేము వెళ్ళి చూపిస్తే జిరాక్స్ తీసుకున్నారు, ఇది గవర్నమెంట్దేను, మీకు న్యాయం జరిగేటట్టు చూస్తామన్నాడు. మేము ఇచ్చిన జిరాక్స్ తీసుకున్న ఆయన. అది.
మీరెంత డిపాజిట్ చేశారు? మీ ఎంత
మావి మూడు లక్షలు ఉన్నాయి సార్. పైన బుక్లో మూడు వేల ముప్పై వేల నాలుగు వందలు ఉన్నాయండి. నేను మూడు నెలల క్రితం అశ్విని శ్రావణి అన్న అమ్మాయి మాకు వడ్డీ ఇచ్చిందండి సార్. మేము రెండు వేల పదిహేను నుంచి వేస్తానే ఉన్నాను సార్. సంవత్సరం సంవత్సరం తిరిగేస్తున్నాను. మాకు డబ్బులు ఇచ్చేదాకా మేము కదలము. మాకు సమాధానం చెప్పాలి. మేము చాకరీ చేసుకొని బతుకుతున్నాం సార్. మాకు బ పిల్లలు ఉన్న మా అమ్మాయికి రేపు పెళ్లి పెట్టుకున్నామండి. మాకు డబ్బులు ఇస్తారా, మమ్మల్ని సామ్మంటారా? ఒకటే మాట చెప్పండి.
మీరు మీరెంత డిపాజిట్స్ ఉన్నాయంటే మీరేం చెప్తున్నారు?
మా మే మాది నీరుకొండండి. నేను వేసింది రెండు లక్షల డిపాజిట్. నేను రెండు వేల సంవత్సరం నుంచి డిపాజిట్ చేస్తూనే ఉన్నాను. సంవత్సరం సంవత్సరం రెన్యూల్ చేస్తూనే ఉన్నారు. అవును, ఈ బ్యాంకు వాళ్ళు అంటారు మాకేం సంబంధం లేదని అంటున్నారు. ఇల్లు పెడితేనే కదండి బ్రాంచ్ కురగంటలో పెట్టింది. ఈ వీళ్ళ ద్వారా పెడితేనే కదా మేము వేసుకుంటుంది. మాకు క్రాప్ లోన్లు ఇచ్చినా ఏదైనా అక్కడి నుంచే తీసుకోండి, ఇక్కడికి రావద్దు అన్నారు. మేము ఆడే చేస్తున్నాం. మరి మాకు సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేస్తున్నాడు, మాకు డౌట్ రాలా. ఇవాళ ఇది ఇప్పుడు ఒక్క రమేష్ అనే కాదండి, మేము ఫస్ట్ సరి సరిత ఉండ కానించి మేము డిపాజిట్ చేసుకొస్తుంది.
ఇదంతా ఎవరు చేశారు? మీరు మీరు ఎప్పుడు
సరిత తర్వాత శ్రీకాంత్, శ్రీకాంత్ తర్వాత రమేష్ గారు, రమేష్ గారు తర్వాత రమేష్ గారు కానీ రమేష్ గారు అనే కాదు, అంత ముందు నుంచి మేము నేను రెండు వేల సంవత్సరం నుంచి డిపాజిట్ చేస్తున్నా. మరి అది ఎప్పుడు జరిగింది ఫ్రాడు?
గతంలో ఎప్పుడు మీ దగ్గర నుంచి డబ్బులు పోవడం కానీ వడ్డీ?
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. నేను వడ్డీ కూడా తీసుకోవట్లా. సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేసుకుంటున్నా, సంవత్సరం సంవత్సరం బాండ్ తీసుకొచ్చి నాకు ఇస్తున్నారు. ఒక నమ్మకం మీద మేము వస్తున్నాము, కానీ ఇంత ఫ్రాడ్ జరుగుతుందని మేము మాకు అవసరం లేదు, అందుకని తీసుకోవాలా.
ఇప్పుడు ఈ జీడీసీసీబీ బ్యాంక్ అనేది గవర్నమెంట్ అని చెప్తున్నారా? మీ డబ్బులకి ఏమన్నా భరోసా ఇచ్చే?
గవర్నమెంట్తోనే చెప్పారు, గవర్నమెంట్తోనే చెప్పారు. గవర్నమెంట్తోనే చెబితేనే మేము నమ్మి వేసాం. మీకు మీకు ఇబ్బంది లేదమ్మా, సంవత్సరం నెల నెల వడ్డీలు కావాలని ఇస్తాము, సంవత్సరం వడ్డీ కావాలని ఇస్తాము, మీకు ఇబ్బంది లేదన్నారు.
ఇప్పుడు మీరు మంగళగిరి బ్యాంక్ వచ్చి అడిగారు కదా, ఏం సమాధానం చెప్తున్నారు?
వాళ్ళు ఏమంటున్నారంటే ఒక ఒక మాట ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదన్నట్టు ఒక రకంగా అంటున్నారు. కానీ మళ్ళీ ఏమంటున్నారు, మీ డబ్బులకి ఏం భయం లేదండి, మేము ఒక ఎస్టిమేషన్ తయారు చేసుకుంటున్నాము, అవన్నీ రెండు రకాలుగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు మీ దగ్గర బాండ్స్ ఉన్నాయి కదా, ఈ బాండ్స్కి ఏం సమాధానం చెప్తున్నారు?
ఈ బాండ్స్ ఇప్పుడు మేడం గారు లేరు, మేడం గారు కలెక్టర్ ఆఫీసులో ఉన్నారు. మేడం గారు వచ్చిన తర్వాత ఇది ఫేక్ అయింది, ఒరిజినల్ అయింది చూపిస్తాము, మీరేం భయపడొద్దు, అదే రేపడొద్దు, మీ రూపాయి ఎక్కడికి పోదు, ఈ మాటే చెబుతున్నారు మేడం గారు మాకు.
మీరెంత డిపాజిట్ చేశారు?
పది లక్షలు వేసామండి. పది లక్షలు పది లక్షలు వేసామండి.
పెద్దగా చెప్పు.
రెండు సంవత్సరాలు అవుతుంది వేసి.
వడ్డీ ఏమన్నా తీసుకున్నారా?
వడ్డీ తీసుకుంటున్నా.
ఎంత ఇచ్చారు వడ్డీ?
వడ్డీ ఆరు వేల ఏడు వందలు వస్తున్నాయి.
ప్రతి నెల ఇచ్చారా వడ్డీ మీకు?
పది నెలలు ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు మీకు డబ్బులు డౌట్ ఎందుకు వచ్చింది మీకు మరి?
డౌట్ ఎందుకు వచ్చిందంటే అందరికి ఎంక్వైరీ తెలిసేపాటికి వచ్చాం.
ఫస్ట్ అరవై లక్షలు స్కామ్ అయిందని చెప్పారు.
అయితే ఇది మహిళలంతా కూడా చెప్తుంది, ఈ మహిళల మహిళ అంతా కూడా చెప్తుంది ఇది దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ సొసైటీ బ్యాంకులో డబ్బులు దాచుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఒక్కసారిగా వీళ్ళంతా కూడా ఈ ఫేక్ బాండ్స్ అని చెప్తా ఉన్నారు.
నాగరాజ్, చాలా సంవత్సరాల నుంచి డబ్బు దాచుకుంటున్నాం, వడ్డీలు వస్తున్నాయని చెప్తున్నారు.
అధికారి ఒక అధికారి చేసిన మోసం
ఈ నెల కూడా వడ్డీ తీసుకున్నాము అని అంటున్నారు. ఇప్పుడు సడన్ గా ఇది ఫేక్ అని ఎలా డౌట్ వచ్చింది? ఇప్పుడు రమేష్ బాబు ఎక్కడున్నారు? పోలీసులు ఏం చెప్తున్నారు? లేకపోతే ఆ బ్యాంక్ వాళ్ళు ఏమైనా స్పందిస్తూ ఉన్నారా? ఏం జరుగుతోంది?
అంటే రమేష్ అంటే రమేష్ బాబుకి సంబంధించి రమేష్ బాబుని తొమ్మిది నెలల క్రితమే సొసైటీలో జరిగిన అవకతవకల మీద సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళకి నెల నెల అనుమానం రాకుండా ఉండే విధంగా రమేష్ బాబు డబ్బులు తీసుకొచ్చినట్లుగా వడ్డీ రూపంలో ఇచ్చినట్లుగా కూడా అర్థమవుతా ఉంది. అయితే ఆ ఏదైతే సొసైటీలో కలెక్ట్ చేసిన డిపాజిట్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తీసుకొచ్చి బ్యాంకులో డిపాజిట్ చేయాలి. అయితే బ్యాంకులో డిపాజిట్ చేసే క్రమంలో కూడా బ్యాంక్ అధికారులు కూడా మూడు నెలలకు ఒకసారి ఇన్స్పెక్షన్ రివ్యూ కోసం సొసైటీకి వెళ్ళి సొసైటీలో ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ కలెక్ట్ చేశారా లేదా అన్నది కూడా బ్యాంక్ అధికారులు కూడా వెరిఫై చేయాల్సి ఉంటుంది. కానీ ఇన్ని రోజుల నుంచి బ్యాంక్ అధికారులు కూడా స్పందించలేదంటే ఈ మొత్తం చాలా పెద్ద ఎత్తున కూడా మోసానికి పాల్పడినట్టుగా అర్థమవుతుంది. ఇందులో ఎవరెవరు ఉన్నారో కూడా మొత్తాన్ని నిగ్గు తేల్చాల్సి ఉంది. బ్యాంక్ అధికారులకు ఇప్పటికే ఏదైతే జీడీసీసీబీ బ్యాంకులో సీఈఓలుగా ఉన్న వాళ్ళు గతంలో కూడా సస్పెండ్ అయ్యారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత అటు ప్రభుత్వం మీద కూడా ఉంది. ప్రభుత్వం జీడీసీసీబీ బ్యాంకులో జరుగుతున్న అవకతవకల మీద కూడా ఏ విధంగా స్పందించదో వేచి చూడాల్సి ఉంది.
రైట్ నాగరాజ్, అదే బ్యాంక్ దగ్గర సిచ్యువేషన్. Guntur జిల్లా కురగల్లు వ్యవసాయ సొసైటీలో భారీ మోసం వెలుగు చూసింది. రైతుల నుండి ఎఫ్డీలు సేకరించిన సీఓ రమేష్ బాబు వాటిని బ్యాంక్ లో జమ చేయలేదని ఇప్పుడు తెలిసిన డిపాజిట్దారులందరూ కూడా లబోదిబోమంటున్నారు.
ఈ డబ్బు మాకు చెందాలి. ఈ డబ్బు చెందకపోతే మాకు ఈడకి తిరిగే ఓపికలు కూడా లేవు మాకు. చేసి చేసి చాకరి ముక్కలు అయిపోయినాయి మా జీవితాలు. పొద్దున్న ఆరింటిలో అయితే సాయంత్రం ఏడింటికి వచ్చాం మేము. గూడు నీళ్ళు తెలియకుండా మమ్మల్ని ఎందుకు అన్యాయం చేశారు ఈ రకంగా? ఎందుకు ఇంత ఏమైపోయారు మేము పుట్టాలి అని మా రెక్కలు ఇరిగిపోని ఎందుకు మా ఊళ్ళో బ్యాంకులు పెట్టి మా ఊరిని అన్యాయం చేశారు ఇట్లాగా?